ఏ నిమిషాన్ని ఏం జరుగునో ఎవరు ఊహించెదరు అన్నట్లు అమెరికా అధ్యక్షుడు ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఎవరికి అర్థం కాదు. రష్యాతో చమురు వ్యాపారం చేస్తున్న భారత్ మీద మరిన్ని సుంకాలు వేస్తానని హుకుం జారీ చేశారు ట్రంప్. ఇప్పుడు తానెప్పుడు సుంకాల గురించి మాట్లాడలేదంటున్నారు. ఏం జరుగుతుందో చూడాలి మరి అని తాజాగా వ్యాఖ్యానించారు. మరోవైపు భారత్తో ట్రంప్ అనుసరిస్తున్న వైఖరిని తప్పుపట్టారు ఆయన పార్టీకి చెందిన కీలక నాయకురాలు నిక్కీ హేలీ. భారత్ లాంటి బలమైన మిత్రదేశంతో సంబంధాలను దెబ్బతీసుకోవద్దని హితవు పలికారు.
భారత్పై మరోసారి భారీ సుంకాలను విధిస్తానని ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే అంశంపై మన దేశంతో పాటు ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోన్న దేశాలపై అగ్గిమీద గుగ్గిలమవుతున్న ట్రంప్ భారత్ సహా ఆయా దేశాలపై వంద శాతం సుంకాలు విధిస్తానని హెచ్చరించారు. న్యూఢిల్లీ తమకు మంచి వ్యాపార భాగస్వామి కాదని, ఆ దేశం రష్యా నుంచి చమురును కొనుగోలు చేస్తోందని ధ్వజమెత్తారు. దానివల్ల మాస్కో యుద్ధ ఇంజన్కు ఇంధనం సమకూరుతోందని మండిపడ్డారు. భారత్ అత్యధిక సుంకాల దేశం, అందువల్లే ఆ దేశంతో మాకు స్వల్ప వాణిజ్య లావాదేవీలున్నాయని వ్యాఖ్యానించారు ట్రంప్. ఈ విషయంపై తాను సంతోషంగా లేనని, అందుకే భారీగా సుంకాలు పెంచుతామని హెచ్చరించారు. కాగా భారత్ మీద ఇంతగా రెచ్చిపోయిన ట్రంప్ ఇప్పుడు యూటర్న్ తీసుకున్నారా? తాజాగా వైట్ హౌస్లో జరిగిన మీడియా సమావేశంలో ట్రంప్ ఒక్కసారిగా మాట మార్చడం ఆశ్చర్యం కలిగించింది. నేనెప్పుడూ సుంకాలపై శాతాల గురించి చెప్పలేదు, కానీ దానిపై కసరత్తు చేస్తున్నాం. ఏం జరుగుతుందో చూడాలి. చాలా తక్కువ సమయంలోనే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశముంది. రష్యాతో సమావేశం జరగనుంది, అందులో ఏం జరుగుతుందో చూడాలి మరి అని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇక రష్యా నుంచి యురేనియం, ఎరువులు దిగుమతి చేసుకుంటున్న విషయంపై తనకు అవగాహన లేదని ట్రంప్ చేతులెత్తేసి అందరి ముందు నవ్వుల పాలయ్యారు. మాస్కో నుంచి వాషింగ్టన్ యురేనియం, ఎరువులు దిగుమతి చేసుకుంటోందా అని విలేకరులు ట్రంప్ను ప్రశ్నించారు. దీనికి ఆయన బదులిస్తూ, ఈ విషయం గురించి నాకు తెలియదు, తెలుసుకోవాలి, అయితే దీనిపై త్వరలోనే మీకు సమాధానమిస్తా అని పేర్కొన్నారు. రష్యా నుంచి అమెరికా ఇప్పటికీ బిలియన్ల డాలర్ల విలువైన ఇంధనం, యురేనియంతో సహా వస్తువులను దిగుమతి చేసుకుంటోంది. జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి అమెరికా ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఒక్క బిలియన్ల డాలర్ల రష్యన్ వస్తువులను దిగుమతి చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగులోనే వాషింగ్టన్ మాస్కో నుంచి ఒకటి పాయింట్ రెండు ఏడు బిలియన్ల డాలర్ల విలువైన ఎరువులను, ఆరు వందల ఇరవై నాలుగు మిలియన్ల డాలర్ల విలువైన యురేనియం, ప్లూటోనియం, దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మిలియన్ డాలర్ల విలువైన పలాడియంను దిగుమతి చేసుకుంది. ఇదే విషయాన్ని భారత్తో ప్రస్తావించడంతో అమెరికా ద్వంద్వ ప్రమాణాలు స్పష్టంగా బయటపడినట్టయింది.
భారత్తో డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరుపై స్వపక్షంలోనే నిరసన వ్యక్తమవుతోంది. భారత్ తమకు మంచి భాగస్వామి కాదంటూ దానిపై సుంకాల భారాన్ని గణనీయంగా పెంచుతానని అమెరికా అధ్యక్షుడు హెచ్చరించడాన్ని తప్పుబట్టారు భారత సంతతికి చెందిన రిపబ్లికన్ నాయకురాలు నిక్కీ హేలీ. భారత్ లాంటి బలమైన మిత్రదేశంతో సంబంధాలను దెబ్బతీసుకోకూడదని సూచించారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకూడదు, కానీ చైనా చేయొచ్చా అని ఆమె ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. రష్యా నుంచి చైనా అధికంగా ఇంధనం కొనుగోలు చేస్తుందని తెలిపారు. అలాంటి దేశానికి మాత్రం సుంకాల నుంచి తొంభై రోజులు మినహాయింపు ఇచ్చారని ట్రంప్ పరిపాలనపై పరోక్షంగా విమర్శలు చేశారు. చైనాకు ఇలాంటి అనుమతులు ఇస్తూ భారత్ లాంటి బలమైన మిత్రదేశంతో సంబంధాలను దూరం చేసుకోవద్దని సూచించారు. దక్షిణ కరోలినా మాజీ గవర్నర్ అయిన హేలీ ట్రంప్ మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో అమెరికా రాయబారిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అధ్యక్ష అభ్యర్థి రేసులో పోటీ చేసిన ఆమె ఆ తర్వాత ట్రంప్నకు మద్దతు తెలిపారు. ఈ క్రమంలో నిక్కీ హేలీ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఒక రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే కారణంతో మన దేశంపై ట్రంప్ సుంకాల హెచ్చరికలను జారీ చేసిన నేపథ్యంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యా పర్యటనకు వెళ్లటం మరో కీలక పరిణామం. మాస్కోతో రక్షణ, ఇంధన సంబంధాల బలోపేతమే ఈ పర్యటన ముఖ్య లక్ష్యంగా అధికారిక వర్గాలు తెలిపాయి. రష్యా చమురు సరఫరాలు, పరిశ్రమల సహకారం వంటి వాటితో పాటు మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థలు, రష్యాకు చెందిన ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాల కొనుగోలుకు సంబంధించిన కీలక అంశాలపై మాస్కో అధికారులతో దోవల్ చర్చలు జరిపే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే అజిత్ దోవల్ పర్యటన ముందుగానే ఖరారైందని చెప్తున్నారు. ఇక భారత విదేశాంగ మంత్రి జయశంకర్ కూడా ఈ నెలాఖరులో రష్యాలో పర్యటించనున్నట్టు తెలుస్తోంది. ఇరు దేశాల మధ్య రక్షణ, ఇంధన, వాణిజ్య చర్చలే లక్ష్యంగా ఆయన పర్యటన ఉండనున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. ద్వైపాక్షిక, అంతర్జాతీయ అంశాలపై చర్చించేందుకు రష్యా విదేశాంగ శాఖ సెర్గీ లావ్రోవ్తో సమావేశం కానున్నారు. మరోవైపు బ్రెజిల్ అధ్యక్షుడు లులా డెసిల్వా అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు తమ వ్యాఖ్యలతో పెద్ద షాకే ఇచ్చారు. బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైరో బోల్సనారోపై దర్యాప్తు చేపట్టడాన్ని తప్పుబట్టిన ట్రంప్ ఆ దేశంపై అత్యధికంగా యాభై శాతం పన్ను టారిఫ్ విధించారు. దీంతో వాషింగ్టన్, రియో డీ జెనీరోల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అయితే ఇరు దేశాల మధ్య టారిఫ్ వార్ విషయంలో సమస్యల పరిష్కారంపై చర్చల కోసం ఎప్పుడైనా కాల్ చేయొచ్చు అంటూ ట్రంప్ ఇచ్చిన ఆఫర్ని ఆయన తిరస్కరించారు. బ్రసీలియాలో డిసిల్వా మాట్లాడుతూ, మేం మా ప్రయోజనాలను కాపాడుకునేందుకు ప్రపంచ వాణిజ్య సంస్థ మొదలు అన్ని ఆప్షన్లను వినియోగిస్తాం. విదేశీ వాణిజ్యాన్ని బలోపేతం చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అమెరికాలో కొత్త ప్రభుత్వం రాగానే దేశీయ కంపెనీలకు కొత్త అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకున్నాం. నేను అమెరికా అధ్యక్షుడికి ఫోన్ చేయను, ఆయన చర్చలకు సిద్ధంగా లేరు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్కు, భారత ప్రధాని మోడీకి కాల్ చేస్తాను. పుతిన్కి కూడా కాల్ చేయను, ఎందుకంటే ఆయన మాతో ప్రయాణించడం లేదు కాబట్టి. దీంతో పాటు ఇతర ప్రపంచ నేతలతో కూడా ఫోన్లో మాట్లాడతాను అని తేల్చి చెప్పారు. కాగా ఈ ఏడాది బ్రెజిల్లో కాప్ థర్టీ సదస్సు జరగనుంది. విభేదాలను పక్కనబెట్టి ఈ కార్యక్రమానికి ట్రంప్ని ఆహ్వానిస్తానని డిసిల్వా చెప్పారు.